Karthik, ఓవరాల్గా నువ్వు మళ్ళీ పుట్టినావు
అవును.
అవును.
సెకండ్ జన్మ అనుకోవాలంతే.
హ్మ్.
కదా, గత జన్మ గొప్పగా ఉండేనా, ఈ జన్మ గొప్పగా ఉందా నీకు?
నాకు గత జన్మనే జర గొప్ప అనిపించింది. ఇప్పుడు ఇది కొత్త జన్మ కదా! ఇంకిప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా అనిపిస్తుంది.
ఓకే, అంటే ఈ గత జన్మకి ఇప్పటికి మమ్మీ డాడీలు మనకు చెప్పే విషయాలు
హ్మ్.
మంచి మాటలా చెడ్డ మాటలు అనిపిస్తుందా?
మంచి మాటలే అనిపిస్తది. ఆళ్ళు ఏం ఆలోచించినా మనం మంచి కోసమే ఆలోచిస్తారు. కాబట్టి మంచిగానే అనిపిస్తది.
కార్తిక్ ఒక తట్టు దాకేదాకా తెలియదు అనుకోవచ్చు,
ఆ!
హ్మ్. ఇదే మాట అప్పుడు వింటే మంచిగుంటుండే సార్.
ఆయనకి అప్పుడే అంత
ఇంకా బాగుండేది మేబీ.
బాగుండేది.
అంటే ఒకటి కార్తిక్, నేను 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 ఒకటి నమ్ముతా, ఏదైనా సరే రాత్రి రాత్రి ఇల్లు కట్టింది అది చాలా రోజులు ఉండదు.
ఉండదు.
అవును.
నెమ్మదిగా కట్టుకొచ్చి వాటర్ కట్టుకొని వచ్చేది అది పలగదు, గీతలు అంటే లైన్స్ రావు, క్రాక్స్ పెట్టదు బిల్డింగ్. మన లైఫ్ కూడా అట్లాంటిది.
అంతే.
పేరు అనేది కావచ్చు, డబ్బు అనేది కావచ్చు, నెమ్మదిగా వస్తేనే స్ట్రాంగ్గా ఉంటాం. ఒకేసారి డబ్బు కనిపించినా మనిషి పిచ్చోడు అయిపోతాడు.
అవును.
అవును.
ఫేమ్ అనేది నీకు, ఎందుకంటే మా వినయ్ నేనుండే బిజీకి నేను మర్చిపోతున్నా యాక్చువల్లీ. మా వినయ్ అన్న చేద్దామా అన్న అరే అనుకుంటున్నాం, మళ్ళీ ఏదో ఒకటి పడతా ఉంది. యాక్చువల్లీ అసలు గ్యాప్ లేదు, అసలు మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు ఏదో వర్క్ ఉంటుంది.
ఉంటది.
అసలు నేను I think one month అవుతుంది నేను ఇంటర్వ్యూ చేయక, మళ్ళీ వన్ మంత్ తర్వాత మీ ఇంటర్వ్యూ.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అసలు లడ్డు యాదవ్ అన్నది అనుకున్నాం చెప్పల్ బజార్,
అవును.
అవును.
అటు మీదే అయింది మళ్ళీ.
హుహు.
మా వినయ్ కానీ వీళ్ళు కానీ అన్న మంచి నెక్స్ట్ లెవెల్ క్యాండిడేట్ అన్న ఇట్లా అయిపోయిందన్న. నాకు ఏమైపోతుందంటే నాకుండే ఫెజర్కి అప్పటి మంది అరే కదా ఇట్లాంటివి చేయాలి కదా అనిపిస్తుంది నాకు కూడా, మళ్ళీ మర్చిపోతున్నాం. మేబీ ఈరోజు ఈరోజు కూడా స్టిల్ నో సాంగ్ రికార్డింగ్ ఉంది లవ్ ఫెయిల్యూర్,
హ్మ్.
ఆ!
బట్ ఫైవ్ థర్టీకి అయినా నీకోసం నేను, ఎందుకంటే కూర్చోవాలి ఇలాంటి వాళ్ళతోని. ఓకే ఇది కొంచెం లేట్ అయినా చేసుకోవచ్చు అన్న ఇంటెన్షన్ ఉంది నాకు. ఎక్కడ వన్ పాయింట్ వన్ పర్సెంట్ నువ్వు జెన్యున్గా ఒప్పుకుంటున్నావు అని నాకు అర్థమైంది.
హ్మ్.
డ్రింక్ విషయంలో అబద్ధం చెప్తావేమో, నాకు కొన్ని నా స్టైల్లో నాకు నా నాది నాకు ఉంటుంది కాబట్టి, బట్ నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నేను నువ్వు జెన్యున్గా మాట్లాడుతున్నావు అనుకుంటున్నా కార్తిక్. ఓవరాల్గా నీకు అది జరిగిన తర్వాత ఎప్పుడన్నా నీకు బాగా గుర్తుకొచ్చింది, నువ్వు బాగా ఎమోషనల్ అయిన సందర్భం?
బాగా ఎమోషనల్ అయినందంటే, నాకిప్పుడు నాతోటి యాక్సిడెంట్ అయింది కదా! వాడే చాలా గుర్తొస్తుండు నాకు.
చనిపోయిందా?
చనిపోయిన వాడు.
చనిపోయిండు. ఫస్ట్ టైము వీడితో అయింది.
నాతో
తర్వాత మళ్ళీ ఫోర్ మంత్స్ బాగానే ఉన్నాడు. ఉన్న తర్వాత స- శంషాబాద్ అక్కడ ఈవెంట్ ఉందంట. ఫుల్ డ్రింక్ చేసి వస్తుంటే శంషాబాద్ ఫైవ్ ఓవర్ ఉంటాయి కదా, దాని స్పాట్లో చనిపోయింది.
ఈవెంట్ తర్వాత three o'clock early morning Shamshabad airport bridge return ఉంది కదా!
ఉమ్.
అవును.
గుద్దేగానే స్పాట్ డెడ్ ఆడనే.
ఆ, మొత్తం తలనే పోయింది.
తల తల పలిగిపోయిందంట.
ఓకే, డీజే ప్లే చేసే వాళ్ళు ఎవరైనా సరే డ్రింక్ చేయడం నేను అది అసలు లిమిట్ అనేది కరెక్ట్ కాదు. అంటే నైట్లో మన జర్నీ అనేది మనం కరెక్ట్గా వచ్చిన ఎదుటోడు కరెక్ట్ రాడు. ఎంత డ్రింక్ చేసినా మన లిమిట్లో మనం ఉండాలి. అసలు డ్రింకే చేయకూడదు నా దృష్టిలో. నువ్వు ఇంటికి వచ్చి నీకు ఏం కావాలో మీ మదర్కి చెప్పి, మదర్ ఇనర్లే, ఎందుకంటే ఏం రా తాగుతావు అనొచ్చు. మేబీ ఏదైనా మన మన ఏరియాలకు మన సరౌండింగ్లోకి వచ్చి తాగడం అనేది కరెక్ట్. ఎందుకంటే చిన్న చిన్న జీవితాలు, అంటే జీవితం అనేది ఏం చూడలేదు.
చూడలేదు,
మేబీ కార్తిక్ ఈరోజు మన ముందు ఉన్నాడు కాబట్టి మనం కూర్చొని మాట్లాడుతున్నాం, లేదంటే ఆ కడుపు కోత మనం చెప్పలేము. అది కొన్ని కోట్లు పెట్టినా మనం చేయలేము, అది అసలు దొరకదు.
దొరకదు.
లక్షల కోట్లు పెట్టినా దొరకదు. కార్తిక్, నేను నీకు ఒక బ్రదర్గా ఒకటే చెప్తా, నాకన్నా చిన్నోడో పెద్దోడో తెలీదు, చిన్ననే కదా.
చిన్న చిన్ననే.
లైఫ్లో మరో జన్మెత్తినో దీన్ని యూటిలైజ్ చేసుకుంటా ఉన్న నమ్మకం నాకు కూడా ఉంది.
అవును.
ఓకే, దాని తర్వాత సిస్టర్, మీ చెల్లెతో ఎలా ఉంటుంది నీ బాండింగ్?
మంచిగానే ఉంటాం. జర నాకు చాలా హెల్ప్ చేసింది. అన్నయ్య అన్న నీకు
బ్లడ్ రిలేషన్ వాల్యూ తెలిసిందా?
అప్పుడే తెలిసింది నాకు.
అంతకుముందు బాగా నెగ్లెక్ట్ ఉండేటోడు.
కొంచెం వద్దు నువ్వు ఏ పని చేసినా వద్దు వద్దు అన్నట్టు నేను. ఇప్పుడు జర బ్లడ్ రిలేషన్ ఏంది ఇప్పుడు అర్థమైంది. అరే నా కోసం ఆమె అంత హెల్ప్ చేసింది ఆఖరిగా.
నీ తొడబుట్టిన తమ్ముడు కూడా చేయకపోవచ్చు. ఆడపిల్లలు అంటే నాకు ఎందుకు ఎక్కువ రెస్పెక్ట్ అంటే, ఆడపిల్లలకు పేషెన్స్ ఎక్కువ, ఏదైనా చేయగలుగుతారు. మనం మూర్ఖంగా ఆలోచించి వాళ్ళని ముందుకెళ్ళనీయం, కానీ ఆడపిల్లలు అసలు వేరు.
కానీ ఆమెకి గుండెధైర్యం ఎక్కువ సార్, దేనికైనా ముందుకెళ్తుంది. లేదు మమ్మీ నా స్టడీ అయిపోయినా సార్ అన్నయ్య కోసం నేను ఉంటా, లేదు డాడీకి స్కూల్ పిల్లలు ఉంటారు ఒక్కదాని ఉంటావు నువ్వు వద్దు అనేసి స్టడీ పోయినా సరే సార్ హాస్పిటల్కి పాపం ఎన్నిసార్లు తిరుగుతుండే సార్. అసలు ఏదంటే అది పాపం పోతుండే తెస్తుండే, అసలు ఏ రోజు లాస్ట్ అసలు తెప్పేలే సార్ పాపం. కానీ చాలా ఏడుస్తుండే సార్. నేను ఒక దిక్కు ఏడుస్తుంటే నా ఒక దిక్కు ఏడుస్తుండే, మా ఆయన కోసం ఒక దిక్కు ఏడేసేవాళ్ళము. కొంచెం ఆయన కూడా హెల్త్ బాగుండే కదా సార్. అసలు ఎటు కాకుండా అసలు అట్లాంటిది మాత్రం పగోళ్ళకు కూడా రావద్దు సార్. నాకు వచ్చిన బాధ పగోళ్ళకు కూడా రావద్దు సార్ అస్సలు.
అమ్మ ఏడవద్దు, నీ స్మైల్ ఫేసు అస్సలు ఏడవద్దు తల్లి నువ్వు, ఎందుకంటే నీ కొడుకు కళ్ళ ముంగుడు మంచిగా ఉన్నాడు. అసలు నిన్ను ఏడిపియొద్దు అనుకున్న లిటరల్గా, అందుకే నేను డెత్లోకి వెళ్ళట్లేదు. అమ్మ ఏడవద్దు, నీ స్మైల్ ఫేసు నువ్వు అస్సలు ఏడవద్దు, నీ కొడుకు బాధపడతాడు. ఓకే, దేవుడు అనేవాడు ఉన్నాడు.
అంతే సార్.
కార్తిక్, చెల్లె పెళ్ళి ఎలా చేద్దాం అనుకుంటున్నా?
గ్రాండ్గా చేస్తా, పెద్ద
సూపర్. పెళ్ళికిలు సంతోషం కూడా మా కార్తిక్ని తీసుకొని వస్తా.
పిలుస్తాను ఎందుకు
చెప్పడం కాదు, ఒకటి నీ తొడబుట్టినందుకు నీ రుణం తీర్చింది అనుకో, నువ్వు ఏదన్నా అనుకో. నాకు తెలిసి ఆడపిల్లలు వేరే వాళ్ళు ఎవరో కొంతమంది తప్ప నైంటీ పర్సెంట్ ఆడపిల్లలు అసలు పీక్స్ వాళ్ళు. వాళ్ళ వాళ్ళ సాక్రిఫై కావచ్చు, అది కావచ్చు. నీకు మరో అమ్మ తర్వాత నీకు అమ్మ అనుకో.
అంతే.
అనిపించింది ఎప్పుడన్నా?
ఇప్పటికైనా సార్ ఆమెకు పేమెంట్ చేస్తే కూడా అన్నయ్య ఏం తింటావు ఏం కదా అన్నీ అడిగి తీసుకుంటుంది సార్. నడు వెళ్దాం అనేసి తీసుకెళ్తుంది, అక్కడ షాప్ తీసుకెళ్తుంది, తినడానికి ఇప్పిస్తుంది. చెప్పన్నయ్య నీకు ఏం కావాలి ఇప్పటికైనా చూస్తుంది సార్ పాపం ఆమె.
ఓకే, నీలో బాగా బాధ ఉండి ఇప్పటి వరకు మీ మమ్మీకి చెప్తే బాధపడుతుందేమో అని దాచుకున్న బాధ ఏదన్నా ఉందా కార్తిక్?
నేను ఒక తప్పు చేసినా అని చెప్పి అది తెలుస్తుందన్నా కూడా ఏం లేదు నాకు. నేను ఏ తప్పు చేయను.
బాగా ఫేమ్ ఉండే కదా కార్తిక్, ఏం లవ్ స్టోరీ లేవా?
చాలా లవ్ స్టోరీ, చాలా లవ్ స్టోరీలు
మీ మమ్మీకి ఎంతమంది కోడల్లో తెలియదు.
చాలా ఉండే, కానీ ఎవ్వరిని నమ్మలే నేను. ఇప్పుడు నాకు యాక్సిడెంట్ కాకముందు కూడా ఒక ఆమె ప్రపోజ్ చేస్తే ఎయిట్ మంత్స్ తర్వాత యాక్సెప్ట్ చేసిన.
యాక్సెప్ట్ చేసిన లవ్ లేదు, నిజం చెప్పు.
ఫోర్ ఉండే,
ఫోరు సినిమాలు షికారులు తిరిగినాయి,
నేను ఒప్పులతో తిరగలే.
బబ్లీ మిల్లంగా క్యూట్గా ఉండేవాడు కానీ ఇట్లా ఇట్లా ఏ dj karthik అనగానే నిన్ను ఈ నలుగురు ఇట్లా స్పెషల్గా ప్రపోజ్ చేసిన అమ్మాయి ఎవరు?
స్పెషల్గా ప్రపోజ్ చేసింది కాదు కానీ నేను చేసింది హారిక.
ఏ అర్థం కాలే.
హారిక నేనే ప్రపోజ్ చేసిన స్కూల్లో
ఎట్లా చేసినా ఒకసారి? స్కూల్లోనే
ఎయిత్ క్లాస్లో.
Eighth class sir.
తెలుసా ఈయన లవ్ చేసేటి అన్ని?
తెలుసు,
తెలుసు సార్.
మరి ఇంటర్వ్యూ ఇది రేపు పొద్దున మీ వైఫ్ ఇట్లా చూస్తే?
వద్దు
చెప్పేసి సార్. ఆమెకు కూడా చెప్పింది శ్వేత, ఇది కూడా లవ్వే సార్, ఇది కూడా లవ్ చేసుకున్నారంట, లవ్వే.
చెప్పినా ఆల్రెడీ. ఇప్పుడు అయింది కూడా లవ్ లవ్ మ్యారేజ్.
అవునా?
మాకు తెలియదు సార్, టూ మంత్స్ నిన్నటికి సడన్ గా పెళ్లి చేసుకొని వచ్చింది సార్. అసలు నేను మా
ఈ అమ్మాయి లవ్ ఎప్పుడు?
టూ ఇయర్స్ అంట సార్, మా
టూ ఇయర్స్ ముందు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయినప్పుడు ముందు నుంచే నాకు ప్రపోజ్ చేసింది.
యాక్సిడెంట్ కంటే ముందు నుంచే.
నేను అప్పుడు యాక్సెప్ట్ చేయలే. ఏ నాకు వద్దు, నువ్వు ఎట్లున్నావు వద్దు వద్దు నువ్వు ఎట్లున్నావు నాకు వద్దు వద్దు అని చెప్పి నేను అప్పుడే వదిలేసిన.
ఒకసారి ఆమె లోపలికి
యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్ కూడా చాలాసార్లు వచ్చిందట. మమ్మీ వాళ్ళు మాట్లాడదాం అనుకున్నంత కానీ అంత తెలియదు, ఇక నార్మల్ అని చెప్పి వదిలేసారు.
ఓకే,
అయితే రీసెంట్గా ఫిఫ్త్ సిక్స్ ఫిఫ్ ఫిఫ్టీన్త్ రోజు నాకు ఫోన్ చేసింది, కార్తిక్ నేను గుర్తున్నానా, అసలు ఏమైనా గుర్తొస్తున్నాయా, అన్నీ గుర్తున్నాయా అంటే, తర్వాత అంటే వచ్చింది హాస్పిటల్ కూడా, అప్పుడు కూడా టచ్లో ఉండే.
యాక్సిడెంట్ అయిన తర్వాత
దాని తర్వాత కూడా ఒకసారి అడిగింది, కార్తిక్ ఇట్లా టచ్ అప్ ఉన్నావా, ఇట్లా నీకు ఎంత ప్రపోజ్ చేసినా గుర్తుందా ఏమన్నా అది ఇది అంటే, నువ్వు అసలు ఎవరో తెలియదు నాకు, నీకేం కావాలి ఇప్పుడు నాకు అది చెప్పంటే, లే కార్తిక్ అందరు గర్ల్సే ఫేక్ లవ్ అనుకుంటారు, నాది ట్రూ లవ్, రిలేషన్ అయితే వద్దు, ఇంకా డైరెక్ట్.
ఓకే, అది మాట్లాడదాం, మీ వైఫ్ కూర్చోబెట్టి మాట్లాడదాం.